Audio Jungle.
నువ్వు కింద దిగాలమ్మా. ये बच्चे వేరే దాల్ జఠ జఠ బటే ये को जानते डालती ना ఎల్లమ్మా కింది దిగుమా, కింది దిగుమా, నువ్వు కింది దిగమ్మా, కింది కదమ్మా. ये बच्ची लेके तू है
రొట్టెలే
రూపాయి ఇస్తున్నా, రూపాయి తీసుకోండి.
फिर डालता हो दो ना को
రెండు ఉండేది రూపాయలు పెట్టే. ఇదో బాబు, అది ఇటు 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 ఇటు
జరగమ్మా, జరుగు, అయిపోయినా.
జొన్న రొట్టె
అదే దో రూపాయలు దో
ఉధర్ देखो,
एक ही डालने का दो रुपये दो रुपये
हाँ रोटी రెండు రూపాయలు రూపాయలు ఒకటి.
वो मारा ये किसको काढ़ो जो काढ़ो
उनका सिर पड़ता नहीं वीडियो में, अरे
खाली टोपी पड़ती है।
टोपी भी नहीं पड़ना रे,
चलो जी। हाँ हाँ उतरी भाई क्या खाली मैदे का
वीडियो का तो वीडियो पकड़ो।
మళ్ళీ ఫోటో देखो.
ఇట్రా
అమ్మా ఇట్రామ్మా, ఇట్రామ్మా, పైకి రామ్మా,
కొద్ది రండి
పై కొద్ది పైకి రామ్మా, కొద్ది పైకి రా, పైకి కొంచెం అట్లా పైకి.
అమ్మా, రామ్
अभी ऊपर चढ़ना,
కొద్ది రా.
పైకి చढ़ो, పైకి ఎక్కక్క.
ఏం లేదు, జొన్న రొట్టె ఈరోజు స్టార్ట్ చేసినాం కదా.
అక్కడ ఉదర కాడు.
ఉఠేది గిన్నె దీంట్లో ఉంది రోడ్డు ऊपर उठा మీరు ఫేస్ సీదా డౌన్. ఓకే, అందరు నమస్కారం. ఈరోజు మరొక శుభ శుభకరమైనటువంటి రోజు. ఎందుకంటే మన నంద్యాల వాసినటువంటి ప్రముఖ గోల రాజేష్ గారు ప్రస్తుతం ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆర్థిక సహాయ సహకారాలు నంద్యాల పట్టణ ప్రజలపై ప్రేమతో ఎన్నో సేవా సహకారాలు చేస్తున్నారు. అదేవిధంగా ఒక్క రూపాయికే రెండు పుల్కాలు, కర్రీ పప్పు అందిస్తున్నారు. తర్వాత ఒక్క రూపాయికే వెజిటేబుల్ రైస్ కర్రీ అందజేస్తున్నారు. ఈరోజు మరొక అడుగు ముందుకేసి అవ్వలకు తాతలకు బీపీ షుగర్లు ఉన్నటువంటి నేపథ్యంలో అదేవిధంగా కేవలం ఒక్క రూపాయికే జొన్న రొట్టె పప్పు అందజేస్తున్నారు. ఈ ఘనత గతంలో మాజీ దివంగత అయినటువంటి మాజీ ఎంపీ ఎస్వీ రెడ్డి గారు చేస్తున్నారు.
పాప किसको दो रुपये?
ఒక రూపాయికే పప్పు, ఒక రూపాయికే రొట్టె చేశారు. సో అదేవిధంగా ఈరోజు కూడా గోల రాజేష్ గారు కేవలం ఒక్క రూపాయికే జొన్న రొట్టె పప్పు అందిస్తున్నారు.
రెండు రూపాయలు రెండమ్మా. జొన్న రొట్టె మాది రూపాయి ఒకటి.
సో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని భవిష్యత్తులో నంద్యాల వాసులకు చేస్తారని భావిస్తూ నంద్యాల నియోజక ప్రజలందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించాలని, మా రాజేష్ అన్న యొక్క ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వారు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు నాకు అంది చేసేందుకు నాకు అవకాశం ఇచ్చినటువంటి గోల రాజేష్ గారికి, అన్నగారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను.
జొన్న రొట్టె एक रुपया है।
ధన్యవాదాలు.
Good afternoon everyone. ఇక్కడ వచ్చిన మన నంద్యాల పట్టణ ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా గొల్ల రాజేష్ అన్న గారికి ప్రత్యేకంగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. వా వారు చేసే కార్యక్రమాలు నంద్యాల ప్రజలు ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఉల్- ఆ, ఉత్సాహంగా ఎందరో పాల్గొని వారు తమ కడుపులో నింపుకుంటున్నారు. దానికి ధన్యపూర్వక నమస్కారాలు. I thank to congratulate to Mister Golla Rajesh garu, wonderfully doing this job. I'm hats off to you, hats off to you, sir. You have introduced a number of variety of programs now in Nandyal town. All of the uh, peoples who are uh, present here using uh, your uh, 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 your your views and your uh, programs are very appreciable appreciably and uh, మీరు ప్రత్యేకంగా దీర్ఘకాలిక రోగస్తు రోగులకు రెండు వేల రూపాయలు దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా నంద్యాలలో ఎంతోమంది సేవా దృక్పథం కలిగి ఉన్నప్పటికీ వారిలో ప్రత్యేకంగా మీరు ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ని ఎంచుకొని ప్రతి పండుగకు ఏదో ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తూ నంద్యాల ప్రజలకు కడుపు నింపుతున్నందుకు అన్నదాత సుఖీ భవ అని ఎంతో దీవెనలు అందుకుంటారు సార్. ఆ, భగవంతుడు మీకు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఆ, నిరుద్యోగ విద్యార్థులకు డిగ్రీ చదివిన చదివిన వారంటే బిఏ, బీఎస్సీ, బీకామ్ వాళ్ళకు, అదేవిధంగా అదేవిధంగా నిరుద్యోగ విద్యార్థులు విద్యార్థినులకు B B A, M A, M S C, M Com వాళ్ళకి రెండు వేల రూపాయలు, డిగ్రీ అయిపోయిన తర్వాత మూడే మూడు సంవత్సరాలు స్వీకారం చేసుకున్నందుకు నంద్యాల తరపున, పట్టణ ప్రజల తరపున ఆ, మీ యొక్క అభిలాషగా ఆ, ఈరోజు రొట్టె ప- కార్యక్రమం ప్రారంభించినందుకు గాను సంక్రాంతి సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మా మా మనూర్ భాష గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ నమస్కారం. ఈరోజు మరొక శుభ శుభకరమైనటువంటి రోజు. ఎందుకంటే మన నంద్యాల వాసి ప్రముఖ గోల రాజేష్ గారు ప్రస్తుతం ఎన్నో సేవా కార్యక్రమాలు, ఆర్థిక సహాయ సహకారాలు నంద్యాల పట్టణ ప్రజలపై ప్రేమతో ఎన్నో సేవా సహకారాలు చేస్తున్నారు. అదేవిధంగా ఒక్క రూపాయికే రెండు పుల్కాలు, కర్రీ పప్పు అందిస్తున్నారు. తర్వాత ఒక్క రూపాయికే వెజిటేబుల్ రైస్ కర్రీ అందజేస్తున్నారు. ఈరోజు మరొక అడుగు ముందుకేసి అవ్వలకు తాతలకు బీపీ షుగర్లు ఉన్నటువంటి నేపథ్యంలో అదేవిధంగా కేవలం ఒక్క రూపాయికే జొన్న రొట్టె పప్పు అందజేస్తున్నారు. ఈ ఘనత గతంలో మాజీ దివంగత అయినటువంటి మాజీ ఎంపీ ఎస్వీ రెడ్డి గారు చేస్తున్నారు.
पापा किसको दो रुपये?
ఒక రూపాయికే పప్పు, ఒక రూపాయికే రొట్టె చేశారు. సో అదేవిధంగా ఈరోజు కూడా గోల రాజేష్ గారు కేవలం ఒక్క రూపాయికే జొన్న రొట్టె పప్పు అందిస్తున్నారు.
రెండు రూపాయలు రెండుమా? జొన్న రొట్టె మాది రూపాయి ఒకటి.
సో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని భవిష్యత్తులో నంద్యాల వాసులకు చేస్తారని భావిస్తూ నంద్యాల నియోజక ప్రజలందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించాలని, మా రాజేష్ అన్న యొక్క ఆరోగ్య ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, వారు ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలాంటి సేవా కార్యక్రమాలు నాకు అంది చేసేందుకు నాకు అవకాశం ఇచ్చినటువంటి గోలరాజు గారికి, అన్నగారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాను.
జొన్న రొట్టె एक रुपया है.
ధన్యవాదాలు.